ఒక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క ప్రార్థన యొక్క విలువని అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 4వ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే,
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను.
అతడు భయపడి,
అందుకు దూత, నీ ప్రార్థనలను, నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అందుకు దూత, నీ ప్రార్థనలను, నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. Praise the lord.
హల్లెలూయా.
ఈ సందర్భం మనందరికీ తెలిసిందే. వాతకరమ వాతకరమ. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 4వ వచనం. సరే, అందరికీ తెలిసిన విషయమే, తెలిసిన సందర్భమే. అయితే ఇక్కడ కొర్నేలి ప్రార్థన చేశాడు, ధర్మకార్యాలు చేశాడు. అంటే ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఒక విశ్వాసిగా కావచ్చు, ఒక సేవకునిగా కావచ్చు, ఉండవలసింది దానగుణం. అది 100% మనము కలిగి ఉండాలి. దేవుడు ఆశించేది అది, త్యాగగుణం ఉండాల్సింది. అయితే దానితో పాటు ప్రార్థన కూడా ఉండాలి. అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన ధర్మకార్యాలు చేసేవాడు, ప్రార్థన చేసేవాడు. అయితే ప్రార్థనలు ధర్మకార్యాలు దేవుని దగ్గర చేరాయి. అందులో మొదటిగా చేరింది ప్రార్థన. ఆ మాట గుర్తు చేయటానికి ఈ మాటని మీకు మరి దేవుని ప్రేరేపణ చూపించాను. దేవుని దగ్గరికి మొదటగా చేరేది ఏంటంటే ధర్మకార్యాలు కాదు, ప్రార్థన. ఇప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటాము, లోకంలో లోకానుసారంగా సామాజిక సేవ చేసేవాళ్ళు మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు సామాజికంగా చాలా పనులు చేస్తారు, ఎంతమందిని బలపరుస్తారు, ఎంతమంది సహాయం చేస్తారు. బట్ వాళ్ళు ప్రార్థన చేయరు, వాళ్ళ సాక్ష్యం కూడా బాగుంటుంది. అవి ఏదేంటంటే వాళ్ళు చేసేటటువంటి యొక్క ధర్మకార్యాలు కానీ సామాజిక సేవ కానీ ఈ లోకంలో చెప్పుకోవటానికి, హెచ్చించటానికి పనికొస్తాయి తప్ప అవి పరలోకానికి వెళ్ళటానికి పనికిరావు. పరలోకానికి వెళ్ళటానికి పనికిరావు. రెండోది, వారిని స్థిరపరచడానికి వాళ్ళు ఏదైతే ఉద్దేశంతో ఒక పరిచర్యను వాళ్ళు ఆరంభించారో ఆ పరిచర్య భూమి ఉన్నంత కాలం కొనసాగడానికి కూడా పనికిరాదు. మన పేపర్లో చూస్తూ ఉంటాం, టీవీలో చూస్తూ ఉంటాం, ఆరంభిస్తారు వాళ్ళు సేవా కార్యక్రమం ఆరంభిస్తారు. అంతరం అంటే అర్ధాంతరంగానే అవి ఆగిపోతూ ఉంటాయి. అర్ధాంతరంగానే అవి నిధులు ఆగిపోతూ ఉంటాయి. నిధులు వచ్చేటప్పుడు వాళ్ళు చేస్తారు, నిధులు ఆగిపోయిన వెంటనే దానికి గల కారణం అదే. కారణం ఏంటంటే వాళ్ళు ప్రార్థన చేయరు. ఈ పరిచర్య దేవునిది, దేవుని ద్వారా జరుగుతుంది, దేవుని కోసం జరుగుతుంది అని వాళ్ళు విశ్వసించరు.
సామాజికంగా ఏ సేవ చేసినా అది దేవుని పని. వాస్తవాన్ని అది ఒక దేవుని పని అది. సో అది దేవుని ద్వారా జరగాలి, దేవునితో కలిసి జరగాలి, దేవుని కోసం జరగాలి. అది మన హెచ్చింపు కోసం కాదు, కానీ సమాజానికి లేదంటే సమాజం ద్వారా మనము ఏదో పొగడబట్టానికి కానీ అది జరగకూడదు. అందుకనే అది ఏమవుతుందంటే అర్ధాంతరంగా ఆగిపోవడానికి గల కారణం ఏంటంటే వారిలో ప్రార్థన లేకపోవడం. కనుక ప్రియమైనటువంటి దైవ సేవకులారా, ప్రియమైనటువంటి యవనస్తులారా, మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఎన్ని పనులు చేసినా, ఎన్ని మాటలు మాట్లాడినా ఇవన్నీ కూడా ఇక్కడ పనికి వస్తాయి తప్ప పరలోకానికి వెళ్ళేది మాత్రం ప్రార్థన. పరలోకానికి వెళ్ళేది మాత్రం ప్రార్థన.
ప్రార్థన.
అందుకనే ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క పరిచయం కూడా ఆరంభించడం గల కారణం కూడా అదే. ఎందుకని ఒకవేళ నా మీద మీకు కొంచెం మనసులో ఇబ్బంది కనిపించవచ్చు, 2 గంటలు ఏకాంతంగా ప్రార్థనే చేయాలి, వాక్యం వద్దు, పాటలు వద్దు, ఇవి వద్దు అంటున్నారు అన్నయ్య అనేసి మీలో అనిపించవచ్చు. కానీ మన పాటలు మనం చాలా చోట్ల పాడుతుంటాం, వాక్యం చాలా చెప్తుంటాం, వింటుంటాం, అంతా ఉంటుంది. ప్రార్థన ఇప్పుడు కొదవగా ఉంది వాస్తవాన్ని. ప్రతి కుటుంబంలో కూడా ఏదైనా లోటు ఉందంటే ప్రార్థనే. ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క సేవకుని జీవితంలో కూడా లోటు ఉంది అంటే ప్రార్థన. నేనే నిన్న ఒక చిన్న క్యాబ్ ఇది చూశాను నేను షార్ట్లో, దైవ సేవకుల మీద కంట ఇప్పుడంట ఏలియా ఆత్మ పోయి ఎలకాత్మ వచ్చేసిందంట.
ఎలక.
మీరు కూడా చూసే ఉంటారు. అది చూస్తే నాకు అది ఆ ఫేజ్ నాకు బాధేసింది. అంటే ఆ మాట నేను చూశాను కాబట్టి అది నాకే అనుకున్నాను, నేను ప్రార్థన చేశాను. అంటే ఏ ఉద్దేశం ఆయన చెప్పాడంటే, సేవకులంట, అదే జాకబ్ గారు, విజయవాడ జాకబ్ గారు, సేవకులు ఇంతకుముందు సెల్లులు లేనప్పుడట ఎక్కువ సమయం దేవునితో గడిపేవాళ్ళని. సెల్లులు వచ్చిన తర్వాత ఎలకల్లాగా ఇలా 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 అంటూ మొదలుపెట్టారు, ఇలా ఇలా ఇలా.
నొక్కుతాను.
దానివల్ల ఏమైందంటే, ఇంతకుముందు ఏలియా ఆత్మ ఉండేది, ఏలియా ఆత్మ ఉన్నప్పుడు అగ్ని దిగి వచ్చింది, కానీ ఇప్పుడు బొగ్గు కూడా రావట్లేరు. అంటే మనకి ఏమర్థమవుతుందంటే, మనం ఇప్పుడు ప్రార్థనను విడిచిపెట్టి మనము ఎక్కువగా వాక్యం మీద కానీ ఎక్కువగా ఇతర ఇతర వాటి మనం దృష్టి పెట్టేస్తున్నాం కనుక దేవుని యొక్క కార్యాలను మనం చూడలేకపోతున్నామని ఆయన ఉద్దేశం చెప్పారు. సరే, అందులో భాగంగా మనం కూడా అటువంటి వారమైతే సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది.
ఎస్.
ప్రతి ఒక్కడికి అది. నేను చూశాను, నేను ఎవరి కోసం అనుకోలే, నేను చూసిన తర్వాత ఫస్ట్ నేను చూశాను, తర్వాత తమ్ముడికి పెట్టాను. నేను వాళ్ళు చూశాడో లేదు మనవాళ్ళు, కానీ ఎందుకంటే ప్రేమతను వేరే ఉద్దేశం అని కాదు, అంటే మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నామో తెలుసుకోవడానికని పెట్టాను. అంటే ఒకప్పుడు ఏలియాలాగా భారంగా గంటల తరబడి ప్రార్థన చేసేవాళ్ళంట, ఇప్పుడేమో ప్రార్థన కొదవైపోయింది, వాక్యమే ఎక్కువైపోయింది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన లేనటువంటి సేవ కానీ, ప్రార్థన లేనటువంటి జీవితం కానీ, ప్రార్థన లేనటువంటి మన ప్రయాణం కానీ గమ్యానికి చేరదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు సబ్జెక్ట్ లేని వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు బైబిల్ మీద మనకంటే ఎక్కువగా బయట వాళ్ళకి సబ్జెక్ట్ ఉంది. ముస్లిమ్స్ చెప్తూ ఉంటారు, బైబిల్ మొత్తం స్టడీ చేసి మనకు తెలియదు, తెలియని విషయాలు వాళ్ళు చెప్తారు. అన్యులు చెప్తున్నారు, మనకు తెలియని విషయాలు వాళ్ళు చెప్తున్నారు.
ప్రారంభం చేయాలి.
బట్ వాళ్ళకంతా తెలుసు, బైబిల్ అంతా తెలుసు, వాళ్ళు ప్రార్థన చేయరు. కాబట్టి వాళ్ళకి పరలోకం లేదు. అంటే సబ్జెక్ట్ మనల్ని పరలోకానికి చేర్చదు, సబ్జెక్ట్ మనల్ని పరలోకానికి చేర్చదు, ప్రార్థనే పరలోకానికి చేరుస్తుంది.
ఆమేన్.
కనుక ఇక్కడ కొర్నేలి గురించి మనం అంతా తెలిసిన విషయమే, కానీ అక్కడ దేవదూత వచ్చిన మాట ఏంటంటే, అంటున్న మాట ఏంటంటే, మొదటిగాట పరలోకాన్ని తాకింది ప్రార్థన. నేను కూడా అదే ప్రార్థన చేసిన. వాస్తవానికి మీలో కొంచెం వయసు నేను పెద్దవాడిని, ఆరోగ్యపరంగా కూడా నేను అంత బలవంతుడిని కాదు. అయినప్పటికీ ప్రార్థనలోనే ఎక్కువ గడపాలని ఆశపడుతుంటాను. ప్రార్థన చేయాలి, చేయించాలి, అటువంటి తపనతోనే ముందుకెళ్తూ ఉంటాం. కనుక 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 మన జీవితంలో ఫస్ట్ ప్రయారిటీ దేనికన్నా ఉందంటే ప్రార్థనకే ఇవ్వాలి.
రెండోది
ఫస్ట్ ప్రయారిటీ ప్రార్థనకి ఇవ్వాలి. ఎందుకంటే ప్రార్థన ద్వారే, ఒక మాట నేను చెప్పి ముగించమంటారా? ఆరంభంలో సృష్టి అంతా కూడా దేవుడు చేసిన తర్వాత, అవ్వ ఆదామును తయారు చేసిన తర్వాత, అవ్వ ఆదాముకి దేవుడు ఇద్దరు కొడుకులు ఇచ్చాడు. ఇద్దరు కొడుకులు ఇచ్చిన తర్వాత ఒక మాట చెప్పాలంటే, ఇద్దరు వాడు యవ్వన కాలంలోనే వాళ్ళు దేవుడిని లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇద్దరు కొడుకులు వాళ్ళు కోల్పోయారు. కోల్పోయిన తర్వాత ఆ యొక్క హేబెలు స్థానంలో షేతునిచ్చి, షేతుకు మళ్ళీ ఎనోషునిచ్చి, ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రార్థన చేశారు.
ఈరోజు ప్రార్థన ప్రారంభమైంది.
ఇప్పుడు బహుశా వాళ్ళు కనుక ఆరంభంలోనే వాళ్ళు ఆ ప్రార్థన జీవితాన్ని ఆరంభించి ఉంటే ఇద్దరు కొడుకుని కోల్పోయేవాళ్ళు కాదు, ఆ మచ్చ వాళ్ళు వాళ్ళ మీద ఉండేది కాదు. అయితే వాళ్ళు కొంత 2-3 తరాలను కోల్పోయిన తర్వాత వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత మనం బైబిల్ స్టడీ చేస్తే ఆ 5వ అధ్యాయం మొత్తం చూస్తే వాళ్ళు యవ్వన ప్రాయంలోనే అర్ధాంతరంగా చనిపోయారు. కానీ తర్వాత వాళ్ళు ప్రార్థన ఆరంభించిన తర్వాత ఆ సృష్టి ఎలా ఎలా ఎదుగుతూ పోయిందో మనం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏమై ఉంటుంది అది రహస్యం? దేవుడు సృజించాడు కదా, దేవుడు ఎందుకు అర్ధాంతరంగా పిల్లల్ని తీసుకెళ్ళాలి? దేవుడే అర్ధాంతరం ఎందుకు శిక్షించి ఉండాలి? ఎందుకంటే దేవుణ్ణి వీళ్ళు గుర్తించలేదు కనుక. సృష్టి మొత్తాన్ని అప్పగించాడు, కొడుకులను ఇచ్చాడు, కానీ వాళ్ళు ప్రార్థన చేయట్లా. అంతా ఆయనకు తెలుసు అనుకున్నారేమో బహుశా, మనకు తెలియదు, ఇక్కడ వ్రాయబడి లేదులే. కానీ ఇంత చేసినటువంటి దేవునికి కృతజ్ఞతగా వాళ్ళు ప్రార్థన చేయలేదు కనుక దాని విలువ తెలియజేయడానికి ఆ నష్టాన్ని దేవుడు కలిగించాడు. అయితే వాళ్ళు ఏదైతే నష్టపోయారో దానికంటే 1000 రెట్లు మళ్ళీ లాభాన్ని ఆయన సమకూర్చడానికి సహాయపడింది ప్రార్థన. అక్కడ ఆ ప్రార్థన తర్వాత మీరు చూడండి, ఒక్కొక్కళ్ళు 500 సంవత్సరాలు, 900, 800 సంవత్సరాలు వాళ్ళ సైన్యం అంతా కూడా వాళ్ళతో పాటు వాళ్ళకి ఆయుష్ పెరగటం మనం చూస్తాం. అంటే దేవుడు అక్కడ అడ్డుకట్ట ఎందుకు వేసినట్లు? అవ్వ ఆదాముకి ప్రార్థన నేర్పించడానికి వేశాడు. అంటే ప్రతిదానికి మూలం కూడా ప్రార్థనే, ప్రార్థనే. అసలు నువ్వు నేను దేవునికి దగ్గరగా ఉన్నామంటానికి సాక్ష్యం చెప్పండి ఒకసారి. మాట చెప్పాలంటే
ప్రార్థన, ప్రార్థన.
మనం చెప్పుకుంటాం. ఇప్పుడు మనం బయట టిప్ టాప్ వెళ్ళిపోతాం, మనం వెళ్ళిపోతాం, తెల్ల బట్టలు వేసుకుని వెళ్ళిపోతాం, చక్కగా మనం వెళ్ళిపోతాం. చూసిన వాళ్ళందరూ పెద్ద పాస్టర్లు అనుకుంటారు మనం. బట్ దేవునికి మనము దగ్గరగా ఉన్నాము అంటానికి మన మనస్సాక్షికి దగ్గర ఉన్నటువంటి సాక్ష్యం ఏంటి?
నిజముగా మొరపెట్టే వారికి ఆయన సమీపంగా ఉంటాడు.
ప్రార్థన. దేవునికి దగ్గరగా నేను ఉన్నాను అని గుండె మీద చెయ్యేసుకొని చెప్పడానికి ఒక బలమైనటువంటి సాక్ష్యం ఏంటంటే ప్రార్థనే.
నిజముగా మొరపెట్టాలి. ప్రార్థన.
ఇవాళ మనం ఉదయాన్నే లేచి ఒక గంట ప్రార్థన చేసి వచ్చామంటే దేవునికి సమీపంగా ఉన్నాము, దేవునికి సమక్షంలో ఉన్నాము, ఆయన సంరక్షణలో ఉన్నాం మనం. లేదంటే కంచెకి బయటే ఉన్నాము. అనుకుంటే కంచె వేసి కంచెలోనే మనం ఉన్నాం అనుకుంటాం. కానీ ప్రార్థన, ఆ రోజు ప్రార్థన లేకుండా మనం బయటికి వెళ్ళామంటే కంచెకి మనము దూరం ఉన్నాం, బయటే ఉన్నాం.
దూరం.
కంచెకి బయట ఉన్నామంటే ప్రమాదంలో ఉన్నామని అర్థం, ప్రమాదంలో ఉన్నాం అర్థం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఫస్ట్ ప్రయారిటీ వ్యక్తిగత జీవితాన్ని కానీ, సేవ జీవితాన్ని కానీ, మన సంఘ పెద్దలకి మనం నేర్పించాల్సింది కూడా ప్రార్థన. మన విశ్వాసులకు నేర్పించవలసింది ప్రార్థన, పిల్లలకు నేర్పించవలసింది ప్రార్థన. ప్రార్థన నేర్పిస్తే ప్రార్థన వాళ్ళకి అన్నీ నేర్పిస్తుంది, ఇంకేం అవసరం లేదు మనం నేర్పించాల్సిన పని లేదు. పిల్లలకు కానీ మన విశ్వాసులకు కానీ మిగిలిన వాళ్ళకి మనము ప్రార్థనే నేర్పిస్తాం. ఎందుకంటే నేను కూడా సాయంత్రం పూట, ఆదివారం పూట, సాయంత్రం పూట మనం ఆరాధన చెప్పినప్పుడు వచ్చి వెంటనే వాళ్ళని ప్రశాంతంగా వ్యక్తిగత ప్రార్థన చేసుకురా అంటాను వాళ్ళని. ఫస్ట్ నేను ఆ గంటే చేస్తాను నేను ప్రార్థన, గంట గంటన్నర ఆరాధన చేస్తాను. దాంట్లో ఫస్ట్ వ్యక్తిగత ప్రార్థన ఒక 5 నిమిషాలు ఉంటుంది. ఆ తర్వాత పాటలు పాడుతుంటాం, ఆ తర్వాత వాక్యం చెప్తాం, ఆ తర్వాత ఆరాధన చేస్తాం. కానీ అందులో భాగం, మొదటి భాగం మాత్రం వాళ్ళ చేత వ్యక్తిగతంగా ప్రార్థన చేపిస్తాం, వ్యక్తిగతంగా. కనుక మన యొక్క జీవితానికి అన్ని విధాల మూలం ప్రార్థనే. కాబట్టి అందుకే దేవుడు మనల్ని ఈ కొద్దిమంది ఆయన ప్రార్థన వీరులుగా చూడాలనుకుంటున్నాడు. ప్రార్థన ద్వారే విజయాలు ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రార్థన ద్వారే ఆయన దగ్గరగా ఉంచుకోవాలనుకుంటున్నాడు. కనుక మనమందరం కూడా ఆ యొక్క ప్రయారిటీని గుర్తించి ప్రార్థన వీరులుగా మార్చబడుదుముగాక.
ఆమేన్.
ఈ యొక్క మాటలు మన హృదయ క్షేత్రాలలో దేవుడు ఫలింపు చేయునుగాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా. నీ పాదాలు తడపకుండా.